ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా మనం నెల సిరీస్ చెప్పుకుంటున్నాం కాబట్టి ఈరోజు ఆగస్ట్ నెలలో జన్మించిన వారికి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్తో కానీ, టైమ్ ఆఫ్ బర్త్తో కానీ, రాశితో కానీ, నక్షత్రంతో కానీ దేంతో సంబంధం లేకుండా ఆగస్ట్ నెలలో ఎవరైతే పుడతారో వాళ్ళల్లో కామన్గా ఉండే కొన్ని లక్షణాల గురించి తెలుసుకుందాం. ఆగస్ట్ నెలకు అధిపతి శనిగా ఉంటాడు. ఇది ఎనిమిదో నెల కాబట్టి శని అధిపతిగా ఉంటాడు. కాబట్టి శని గనక బలహీనంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళలో బద్ధకం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఆగస్ట్ నెలలో పుట్టిన వాళ్ళందరికీ కూడా చాలా వరకు బద్ధకం ఎక్కువగా ఉండడం, కొంచెం లేజినెస్ ఎక్కువగా ఉండడం అనేది ఉంటుంది. దీనివల్లే చాలా వరకు వీళ్ళు టైంకి అందాల్సినవి అందకపోవడం వలన జీవితంలో తర్వాత తర్వాత అవి అచీవ్ చేద్దామని ప్రయత్నించినప్పటికీ కూడా ఆ టైం కలిసి రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఆగస్ట్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా వరకు ఈ సెవెంటీ పర్సెంట్ ఎవరంతా చెప్తున్నానో వాళ్ళు ఎప్పటికప్పుడు లక్ష్యాలను ఛేదిస్తూ బద్ధకాన్ని తగ్గించుకుంటూ కీర్తి ప్రతిష్టల కోసం, అలాగే ఏదైనా ఫైనాన్షియల్గా కానీ వ్యాపారాల్లో కానీ బాగా ఎదగాలనుకుంటే ఆ బద్ధకాన్ని తగ్గించుకోవాలి, బాగా ఎప్పటికప్పుడు ప్రయత్నించాలి. తర్వాత చూద్దాంలే అనుకుంటే అప్పుడు టైం కలిసి రాక అవి ఇంకా డిలే అయిపోయి జీవితంలో కొంత అప్రతిష్ట పాలైపోవడానికి మీలో ఉన్న బద్ధకమే కారణం కావచ్చు. అయితే ఇది ఒక థర్టీ సెవెంటీ పర్సెంట్ అనమాట. థర్టీ పర్సెంట్ వ్యక్తులకి శని బలంగా ఉండడం వలన కొంతవరకు జీవితంలో ఏ ఇబ్బంది లేకుండానే చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఫాస్ట్గానే అన్ని పనులు చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే కొంతవరకు శని బలంగా ఉంటే వ్యసనాలు ఎక్కువగా ఉండడం, వ్యసనాలకు బానిస అవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆగస్టు నెలలో జన్మించిన వాళ్ళు ఎక్కువగా టెక్నికల్ ఫీల్డ్స్లో అంటే ఇంజనీరింగ్ ఫీల్డ్స్లో బాగా రాణించే అవకాశం ఉంటుంది. లెక్చరర్లుగా కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడైనా సరే తమ మార్కు గుర్తింపుతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళకి కంప్యూటర్స్ ఆపరేట్ చేయడం అన్న వాటికి సంబంధించిన విషయాలన్నింటిలోనూ కూడా మంచి గ్రిప్ ఉంటుంది. సీసీ కెమెరాలని, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్ వీటికి సంబంధించిన వృత్తులు ఉద్యోగాల్లో బాగా రాణించే అవకాశం ఉంటుంది. వీటి మీద ఇంట్రెస్ట్ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఎవరైనా సరే డబ్బు ఖర్చు చేసినా లేకపోతే అనవసరంగా డబ్బు వృధా చేసినా ఇంట్లో ఆడవాళ్ళు కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఇష్టం ఉండదు. డబ్బు విషయంలో కొంతవరకు పొదుపును పాటిస్తారు, అవసరమైన చోటే ఖర్చు చేస్తారు. అయినప్పటికీ కూడా వీళ్ళకి కాస్త భార్య భర్త అయితే భార్య, భార్య అయితే భర్త ఖర్చు ఎక్కువగా చేసేవాళ్ళు, కొంత కంట్రోల్ పెట్టేవాళ్ళు రావడం వలన సంసార జీవితంలో కొంతవరకు ఒడిదుడుకుని ఉండే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు కూడా వాళ్ళకి తగ్గట్టుగానే చిన్న చిన్న విషయాలను వీళ్ళు ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తుల నుంచి ఎక్కువగా ప్రేమను ఆశించడం వలన ఆ ప్రేమ అనేది కట్టుకున్న వాళ్ళు స్నేహితులు వీళ్ళ నుంచి అంత హండ్రెడ్ పర్సెంట్ దక్కకపోవడం వలన సమాజంలో మనం ఎంత విలువ ఇచ్చినా మనకు ఆ వ్యక్తుల విలువ తక్కువపోతుందని బాధ అనేది వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది తగ్గించుకోవాలి. ఈ బిజీ లైఫ్లో ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు పట్టించుకునే అవకాశం తక్కువ ఉండదు. కానీ వీళ్ళలో ఉన్న మైనస్ ఏంటంటే వీళ్ళు ఎందుకు బాధపడుతున్నారు వీళ్ళు అస్సలు ఎవరికీ చెప్పరు. అయితే అది ఎదుటి వ్యక్తులు చెప్పకుండా తెలుసుకోవాలని ఆలోచిస్తారు ఆలోచి ఆశిస్తారు. అది కుదరక చాలా వరకు బాధపడే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళల్లో బలమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి, పుట్టుకతోనే వస్తాయి. మంచి వ్యక్తిత్వం వల్ల సమాజంలో అందరూ కూడా వీళ్ళని గౌరవిస్తారు, అందరికీ ప్రియులుగా ఉంటారు, అందరూ కూడా వీళ్ళని నమ్ముతారు, అందరి రహస్యాలు కూడా వీళ్ళు చెప్తూ వీళ్ళకి చెప్పుకుంటారు. కానీ వీళ్ళ రహస్యాలు మాత్రం ఎవ్వరికీ చెప్పుకోరు. వీళ్ళు జన సమూహం కన్నా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఆ జ్ఞానాన్ని, తెలివితేటలను ఎప్పుడు ఎక్కడ వాడాలో వీళ్ళకి తెలుసు, అక్కడే వాడతారు. అయితే ఎప్పుడు కూడా సమయం నాకు వస్తుంది కదా, అప్పుడు నేనేంటో చూపిస్తాను అని ఎదురు చూసే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. ఎంత బాధ వచ్చినప్పటికీ కూడా ఎవరికి తెలియకుండా పైకి చిరునవ్వుతో ఉండే మనస్తత్వం ఆగస్టు నెలలో పుట్టిన వాళ్ళకు ఉంటుంది. ఆగస్టు నెలలో జన్మించిన వాళ్ళు చాలా చక్కటి మనసు కలిగిన వాళ్ళు, దయ కలిగిన వాళ్ళని చెప్పవచ్చు. అలాగే నలుగురికి సహాయం చేసే వాళ్ళని చెప్పవచ్చు. అయితే పొగడ్తలంటే ఇష్టం అన్నమాట. వీళ్ళు ఏదైనా పని చేసినప్పుడు ఎదుటి వ్యక్తులు దాన్ని అప్రిషియేట్ చేయకపోతే చాలా బాధపడే అవకాశం ఉంటుంది. వర్క్ వీళ్ళ చేత వర్క్ చేయించుకోవడం కానీ, లేకపోతే వీళ్ళని ఉపయోగించుకోవడం కానీ, వీళ్ళని పొగడడం బట్టి, లాగే వీళ్ళ వీళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్ని బట్టి వీళ్ళు మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా వీళ్ళని హ్యాండిల్ చేయాలనుకుంటే ఆగస్టు నెలలో పుట్టిన వాళ్ళని వీళ్ళ వీళ్ళని ప్రశంసిస్తూ వీళ్ళని ఉపయోగించుకుంటే చాలా చక్కగా వీళ్ళు అన్నీ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఒక లీడర్కి ఉండవలసిన అన్ని లక్షణాలు వీరిలో ఉంటాయి. ఏ వర్క్ అయినా సరే బాగా చేస్తారు. ఎంత చేసినప్పటికీ కూడా గుర్తింపు అనేది చాలా తక్కువగా ఉండడం అనేది జీవితంలో ఒక బాధ కలిగించే అంశంగా ఉంటుంది. ఎప్పుడు కూడా సొంత కష్టంతో పైకొచ్చే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు బాగా చూసుకునే అవకాశం ఉంటుంది. తండ్రి వల్ల లాభం కలుగుతుంది. ప్రతి విషయంలోనూ ప్రాక్టికల్గా ఉంటారు. బాగా కష్టపడే స్వభావం ఉంటుంది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కూడా కొన్ని కొన్ని సార్లు వీళ్ళు కనిపించే అవకాశం ఉంటుంది. నిజాయితీగా ఉంటారు. అయితే తోబుట్టువులతో గొడవలు పెట్టుకోకుండా ఉండడం, తోబుట్టువులతో కొంతవరకు మంచి రిలేషన్ మెయింటైన్ చేయడం వలన ఆగస్టు నెలలో పుట్టిన వాళ్ళకి మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు శనికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం వలన కూడా మంచి ఫలితాలు. మీకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, లేకపోతే ఇలా రాశి లేదు, నక్షత్రం లేదు అనుకున్న వాళ్ళు ఇలా శనికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వల్ల ఆగస్టు నెలలో పుట్టినట్లయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.